హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త చెప్పారు. ప్రతి నెల పదిహేను వందల రూపాయలు విడుదల చేసే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఈ సెప్టెంబర్ నెలలోనే ప్రకటించబోతున్నారు. సో ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అనేది విడుదల చేస్తారా లేదా పదిహేను వందల రూపాయలు విడుదల చేస్తారా, ఈ పథకానికి సంబంధించిన అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తున్న ఒక కీలక పథకం గురించి మాట్లాడుకుందాం. దసరా కానుకగా ముందుగానే అంటే ఈ సెప్టెంబర్ నెలలోనే ప్రకటించే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళల కోసం ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించబోతుందనే సమాచారం బయటకొచ్చింది. సో ఈ పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ, యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు ప్రభుత్వం ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందించబోతుంది. అంటే ఒక మహిళకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు లభించేలా ఈ పథకాన్ని రూపొందించారు. సో ఒకవేళ మనకు ఈ పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి విడుదల చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి మనకు సంవత్సరం అయితే అయిపోతుంది. కాబట్టి మనకు ఒకేసారి ఈసారికి మాత్రం పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఇంకా మనకు ఎంత విడుదల చేస్తారు అనేది క్లారిఫికేషన్ అయితే రాలేదన్నమాట. ముఖ్యంగా బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న ప్రతి మహిళ ఈ పథకం లబ్ధిదారిగా అర్హత పొందే అవకాశం ఉంటుంది. సో ఈ పథకాన్ని దసరా పండుగకు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుందని తెలుస్తుంది. సో మహిళల ఆర్థిక స్థితిని బలపరచడం, స్వయం సమృద్ధిని పెంచడం కోసం ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుందని నిపుణులు భావిస్తున్నారు. మరి ఈ పథకం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అనే పూర్తి వివరాలు ఈ సెప్టెంబర్ నెలలోనే ప్రభుత్వం విడుదల చేయబోతుంది. సో ఈ పథకం ద్వారా ప్రతి మహిళ కుటుంబానికి చిన్నదైనా కానీ పెద్ద సహాయం అయితే అందబోతుందన్నమాట. సో ఇంకా పెళ్ళైన మహిళలకి ఇస్తారా లేదా స్టూడెంట్స్కి ఇస్తారా, ఇవన్నీ మనకి రాలేదన్నమాట. అవన్నీ చెప్పాలి. ఇంకా అప్డేట్స్ అయితే మనకు ఈ సెప్టెంబర్లోనే చివరి వారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాంటి తాజా ప్రభుత్వ అప్డేట్స్ గురించి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.